ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 449వ భాగం. శ్రీరాముల వారు అంటున్నారు, మునీంద్ర, ఈ సంసారం అనేటువంటి లతకు, తీగకు, ఆ తీగ పుట్టడానికి ఉన్నటువంటి బీజాలు, విత్తనాలేవో మీరు చక్కగా తెలిపారు. ఏమేమి విత్తనాలని చెప్పారు? ప్రాణస్పందం, వాసన అనేటువంటి రెండు బీజాలని చెప్పారు కదా. మరి వీటిలో దేని నివృత్తితో, దేనిని నివృత్తి చేసుకుంటే, దాన్ని తొలగించుకుంటే, దాన్ని దేనిని పోగొట్టుకుంటే పరమపద ప్రాప్తిని పొందవచ్చో సెలవివ్వండి. దేనిని ఆచరణలో పెడితే ఈ మామూలుగా అసలైనటువంటి ఆ పరమపదాన్ని, ఆ పదార్థాన్ని, ఆ వస్తువును, ఆ పరమాత్మని అందుకోగలమో, దేనిని తొలగించాలా, దేనిని పట్టుకోవాలా అడుగుతున్నాడు. దయచేసి చెప్పండి అంటున్నారు శ్రీరాముల వారు. వశిష్ఠుల వారు చెప్తున్నారు, రామా, ఈ దుఃఖ బీజాలకు సంబంధించినటువంటి అంతా వివరణ అంతా కూడాను నేను ఏమైతే నీకు అంతా ఇప్పటి వరకు చెప్పానో వాటిని ఆచరణలో పెట్టవయ్యా అంటాడు. అంటే పదే పదే ఎందుకయ్యా రామయ్య అడుగుతున్నావు, ఇప్పటి వరకు చెప్పింది అదే కదా, దాన్ని నువ్వు ఆచరణలో పెట్టవయ్యా. దాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా నువ్వు త్వరగా పరమపదాన్ని చేరగలవు. సరే, అడిగావు కాబట్టి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు కాబట్టి నేను కూడా చెప్తున్నాను. అన్నిటికంటే ఉత్తమమైనటువంటి ఏదో అంటే నేను చెప్పిన వాటిల్లో అన్నిటికంటే ఉత్తమమైనటువంటి బీజం ఏదో దానిని పూర్తిగా దగ్ధం చేసి పారేయి అంటున్నారు. ఈయన కూడా ముసుగులో ఏదో అంటారు కదా, ఆ విధంగా చెప్తున్నారు అనమాట. ఏది దేనిని నివృత్తి చేయాలా అని ఆయన అడిగారు, దేనిని ఆచరణలో పెట్టాలా అని ఆయన అడిగారు. ఈ స్వామి మహర్షుల వారు బయటపడకుండా చెప్తున్నారు, నేను చెప్పిందంతా నువ్వు పాటించవయ్యా చాలు అంటున్నారు. అసలు అందులో ఏది ఉత్తమమైనటువంటి బీజమో దాన్ని పూర్తిగా దాన్ని నీవు దగ్ధం చేయి అని సలహా ఇస్తున్నారు అనమాట అంటూ కొనసాగిస్తున్నారు. ఒకటి గుర్తుంచుకోవయ్యా రామా, పురుష ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. నువ్వు ఏది ఏది అని అడుగుతున్నా కానీ అస్సలు విషయం ఏంటంటే పురుష ప్రయత్నం.
పురుష ప్రయత్నం గనక బాగా బలంగా ఉన్నట్లయితే ఇక్కడ వస్తున్నాడు అసలు విషయంలోకి, వాసనలను చక్కగా నిర్మూలించవచ్చు. అంటే పైన ఏది ప్రాణస్పందం వాసనలలో ఏది అని అడిగాడు కదా, ఇప్పుడు బయటపడ్డారు వశిష్ఠుల వారు. ఏమంటున్నారు? ఆ వాసనే ముఖ్యమైంది అని చెప్పకనే చెప్తున్నారు అన్నమాట. కాబట్టి మరి వాసనలను నిర్మూలించాలంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే పురుష ప్రయత్నం, మిక్కుటమైనటువంటి బలమైనటువంటి దృఢమైనటువంటి పురుష ప్రయత్నం చేస్తేనే నువ్వు ఆ వాసనల్ని నిర్మూలించగలవు. ఈ విధంగా చెప్పడం ద్వారా ఏది నివృత్తి చేసుకోవాలని చెప్తున్నారు ఇక్కడ? వాసనలని నివృత్తి చేసుకోవాలి అని చెప్తున్నారు అన్నమాట. కాబట్టి నువ్వు ఏం చేయాలి? పురుష ప్రయత్నాన్ని బాగా బలవంతంగా నువ్వు ప్రబలంగా నువ్వు ఆ పురుష ప్రయత్నాన్ని చెయ్యి. ఇలా చేసినట్లయితే నీవు ఆ చిత్తులో ఆ వాసనలు ఎప్పుడైతే అన్నీ కూడాను నిర్మూలన జరుగుతుందో ఇక నీకు మనసు అనేది అక్కడ ఉండదు. మనసు లేనప్పుడు ఏమవుతుంది జీ? ఆ జ్ఞానంలో నీ మనసు పూర్తిగా ఐక్యమైపోతుంది, అక్కడ స్పందం అనేది ఉండదు. అప్పుడు అఖండ పదంలో నువ్వు క్షణమైనా నువ్వు ఉండడానికి ప్రయత్నించు. ఈ విధంగా పురుష ప్రయత్నంతో వాసనలని ముందు నువ్వు నిర్మూలించుకో. ఆ విధంగా ఎప్పుడైతే నువ్వు ఆ చిత్తులో ఐక్యం చెంది అఖండమైనటువంటి పదంలో క్షణమైనా నువ్వు ఉండగలవో అప్పుడు ఆ క్షణంలో నీవు ఆ క్షణంలోనే నీవు మోక్ష పదాన్ని పొందగలవయ్యా. కాబట్టి ప్రయత్నం చేయవయ్యా, ప్రశ్నలు కాదు రామయ్య, ప్రయత్నం చెయ్యి అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఆ సత్ సామాన్యంగా నిన్ను నువ్వు మలుచుకోవయ్యా, నీవు సత్ సామాన్యమైపో. అంటే అంతా నేనే, సర్వము నేనే, పరమాత్మ బ్రహ్మాత్మ భావనలోకి వెళ్ళిపో. ఆ సత్ సామాన్యంగా నిన్ను నీవు మలుచుకో, అక్కడ ఉండిపోవయ్యా నువ్వు. అప్పుడు నీకు ప్రశ్నలే రావు. అందుకనే ఈయన అడిగిన ప్రశ్నకి వెంటనే జవాబు చెప్పకుండా తిరకాసు తిరకాసుగా చెప్తూ విషయంలోకి తీసుకొస్తున్నారు వశిష్ఠ మహర్షి. అప్పుడు నీకు ప్రశ్నలు అనేటివి ఏమి ఉండవయ్యా. ఆ సంవిత్ యొక్క తత్వాన్ని తెలుసుకో, ఆ లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం యొక్క తత్వాన్ని నువ్వు తెలుసుకో. సంవిత్ అనేది క్రియ కాదయ్యా, అది ప్రసరిస్తూ ఉంటుంది. ఆ లోపల ఉన్నటువంటి జ్ఞానము ప్రసరణ చెందుతూ ఉంటుంది. జ్ఞానం ప్రసరిస్తూ ఉంటేనే నీకు అన్నీ కూడా దాని వెలుగులో నువ్వు అన్నింటినీ చూడగలుగుతున్నావు. నువ్వు ఆ ప్రసరణ చూడకు, దాని తత్వాన్ని పట్టుకో. అది ప్రసరించడము, ఆ ప్రసరణ వల్ల కలిగేటువంటి సంవేద్యాన్ని పట్టుకోవడం అది కాదు నువ్వు చూడాల్సింది. ఆ ప్రసరణని పట్టుకోకు నువ్వు. దేన్ని పట్టుకుంటావంటే ఆ సంవిత్ యొక్క తత్వాన్ని పట్టుకోవయ్యా, ఆ లోపల ఉన్నటువంటి ఆ ప్రత్యేగాత్మ యొక్క తత్వాన్ని.
ఆ చైతన్యం యొక్క తత్వాన్ని, ఆ మూలతత్వాన్ని బాగా పట్టుకో, అర్థం చేసుకో. నువ్వు అలాగే ఆ తత్వంలో ఉండిపో, స్వస్వరూపంలో నువ్వు ఉండిపో. కష్టమంటావా? కష్టం కానే కాదు. ఇంకొంచెం ఎక్కువ ప్రయత్నం చేయవయ్యా, తప్పకుండా నువ్వు పట్టుకోగలవు. ఇప్పుడు ఎంత సమస్యనైనా సరే దాన్ని మరింతగా ప్రయత్నం మరింతగా పెంచి పురుష ప్రయత్నం చేసినట్లయితే ఆ సమస్య సానుకూల పడిపోతుంది. లౌకికంలో కూడా అంతే. కాబట్టి నువ్వు మరింత మరింత ప్రయత్నాన్ని చేయవయ్యా, అప్పుడు నువ్వు పట్టుకోగలవు. ఆ సంవేదనతోనే సంవేద్యాన్ని పట్టుకోవయ్యా నువ్వు. కాబట్టి ఏమంటున్నాడు? సంవేద్యం అంటే ఏంటి? ఏంటి సంవేద్యం అంటే మనం నిన్న కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఒకటి ఎదురుగా ఉన్నటువంటి ఆ వస్తువు సంవేద్యం, పదార్థం సంవేద్యం. దేనిని చూడాలని భావన ఏర్పడుతూ అది సంవేద్యం అన్నమాట. ఎదురు ప్రపంచం అనుకోండి, విషయాలు అనుకోండి, పదార్థాలు అనుకోండి, వస్తువులు అనుకోండి, సరిపోద్ది. అది సంవేద్యం అంటే. దాన్ని నువ్వు దేంతో పట్టుకుంటున్నావు ఆ వస్తువుని? ఆ వస్తువుని నువ్వు దేంతో పట్టుకుంటున్నావు? ఆ సంవేద్యాన్ని దేంతో పట్టుకుంటున్నావు? సంవేదనతో. సంవేదనతో పట్టుకుంటున్నావా లేదా? కాబట్టి నువ్వు సంవేదనతో పట్టుకుంటున్నావు. సంవేదనను పట్టుకో, సంవేద్యాన్ని వదిలే, ఆ వస్తువుని వదిలే. ఈ లోపల ఏ వెలుగైతే ఉందో ఆ వెలుగుతో అయితే ఆ పదార్థాన్ని పట్టుకుంటావు, ఆ వెలుగుని పట్టుకోవయ్యా, ఆ వస్తువుని వదిలేయి. ఆ సంవేదనే, ఆ లోపల ఉన్నటువంటి ఆ చైతన్యమే నీ స్వరూపము. లోపల ఏకం విమలం అది ఉంది కదా, అద్వితీయం, ఓకే, సర్వజ్ఞం, సర్వవ్యాపకం, సర్వాత్మకం అయినటువంటి ఆ లోపల చైతన్యం ఏదైతే ఉందో, ఆ సంవేదన ఏదైతే ఉందో అదే నీ స్వరూపం. నీ స్వరూపాన్ని నువ్వు కొత్తగా ఎక్కడి నుంచో తెచ్చి పెట్టుకోని అవసరం లేదు, ప్రాప్తమయ్యే ఉన్నది, అప్రాప్తం కాదది. కొత్తగా నువ్వు సంపాదించి ఎక్కడి నుంచో తీసుకొచ్చి లోపల పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అది లోపలే ఉంది, కొత్తగా నువ్వు పట్టుకోవాల్సిన అవసరం లేదు. అది నీ స్వరూపం నీలోనే ఉంది, నీ స్వరూపమే అయి ఉన్నది, అది ఎక్కడి నుంచి తేవాల్సిన అవసరం లేదు. నువ్వు సావధానంగా దాన్ని అర్థం చేసుకుంటే చాలు. దేమర్థం చేసుకోవాలి? దేనిని దేంతో పట్టుకుంటున్నాను అన్న విషయంపై నువ్వు బాగా ఎరుక కలిగి ఉండు, అవేర్నెస్తో ఉండు, అటెంటివ్గా ఉండు. దేనిని దేంతో పట్టుకుంటున్నాం? సంవేదనతో సంవేద్యాన్ని పట్టుకుంటున్నాం. ఆ లోపల ఉన్నటువంటి ఆ చైతన్యంతో బయట ఉన్నటువంటి ఆ పదార్థాన్ని పట్టుకుంటున్నాం. అందువల్ల నువ్వు ఎక్కడయ్యా పట్టుకోవడం పదార్థం వదిలేవయ్యా, సంవేద్యాన్ని వదిలే, అక్కడ ఆగిపోవయ్యా నువ్వు. ఆ చైతన్యంలో ఆగిపో, ఆ జ్ఞానంలో ఆగిపో, నీ స్వరూపంలో ఆగిపో.
ఈ అనాత్మైనటువంటి పదార్థాన్ని వదిలిపారే, నీకు అవసరం లేదు. సంవేద్యాన్ని వదిలిపారే, అనాత్మను వదిలిపారే, ఆ పదార్థాలను వదిలిపారే, ప్రపంచాన్ని వదిలిపారే, లోపల ఉన్నటువంటి వెలుగును, చైతన్యాన్ని, ఆ కాన్షియస్నెస్ని, ఆ అవేర్నెస్ని దాన్ని పట్టుకో. ఎప్పుడు కూడా ఆ అవేర్నెస్ను ఈ పదార్థాలు ఆచ్ఛాదింపజేయలేవు, ఇవేమీ కవర్ చేయలేవయ్యా ఈ ఫలాఫలానా ఫలానాలన్నీ, ఈ పదార్థాలన్నీ. ఆ లోపల సంవిత్తు ఆవృతమైతే విషయాలన్నీ కూడాను నీకు స్ఫురించనే స్ఫురించవు. ఎలాగా ఆవరించడం అంటే ఏమిటంటున్నావు? ఆ లోపల చైతన్యం విస్తరించినట్లయితే, ఎందుకంటే అది నిరాకారం, నిరాకారం బట్టి చైతన్యం విస్తరిస్తుంది, సర్వవ్యాపకం అవుతుంది నిరాకారం. ఆ నిరాకారం సర్వవ్యాపకం అన్నమాట. కాబట్టి అది విస్తరించినప్పుడు ఈ పదార్థాలు ఇవన్నీ కూడా అందులో మునిగిపోతాయి. అప్పుడు నీకు ఈ విషయాలు ఏవి స్ఫురించవయ్యా. కాబట్టి నువ్వు ఏది ఆలోచిస్తావో, ఎక్కడ నడుస్తావో, ఎక్కడ ఉంటావో, ఎక్కడ పనులు చేస్తావో ఆ చోటంతా కూడా ఈ సంవిత్తే, ఈ యొక్క కాన్షియస్నెస్సే, ఈ చైతన్యమే అంతా పరుచుకుని ఉంది. చింతన చింతనేయం అంతా కూడాను ఆ సంవిత్తేనయ్యా, ఆ ఎరుకేనయ్యా, ఆ యొక్క లోపల ఉన్నటువంటి చైతన్యమేనయ్యా. కాబట్టి నేను చెప్తున్నది ఒకటే, నువ్వు అడిగిన ప్రశ్నకి వాసనా త్యాగాన్ని బాగా ప్రయత్నించవయ్యా నువ్వు, ఇంకేం వేరే మాటొద్దు. వాసనలను త్యాగం చెయ్యి, వాసనలను నిర్మూలించవయ్యా. క్షణంలో నీ శారీరక మానసిక దుఃఖాలన్నీ కూడా శమిస్తాయి. వాసనలను నశింపజేసినట్లయితే నీకు సర్వ దుఃఖాలు నశిస్తాయి. కాబట్టి సర్వ ప్రయత్నాల కంటే కూడాను ఈ సాధనలో నువ్వు ఈ వాసనా త్యాగాన్నే నీవు బాగా, ఇదే ముఖ్యమైంది, వాసనా త్యాగమే ముఖ్యమైంది. ఇప్పుడు సుమేరు పర్వతం అట, పెద్ద మేరు పర్వతాన్ని కదిలించడం కంటే కూడా ఈ వాసనా త్యాగం అనేది చాలా కష్టం. నువ్వేదో సులభం అనుకుంటున్నావేమో, ఏదో గురువుగారు చెప్పేస్తున్నారు వాసనలు తొలగించంటే ఓకే తొలగించేస్తానని సంబరపడుతున్నావేమో, కానే కాదు. మేరు పర్వతాన్ని కదిలించడం కంటే కూడాను ఈ వాసనా త్యాగం చాలా కష్టం, అంటే బహు కష్టమైనది ఇది. కాబట్టి నీ మనస్సు అమనస్కం కాందే, మనస్సు నశించనదే, చిత్తము నీ చిత్తం శమించదయ్యా. చిత్తం ఉపశమించకపోతే నీకు తత్వజ్ఞానం ఉదయించదు. అర్థమైందా? చిత్తంగా ఉపశమించకపోతే నీకు తత్వజ్ఞానం కుదరదు. ఎందుకు చెప్తున్నాడో ఇవన్నీ మళ్ళీ వెనకనే వస్తుందన్నమాట. చిత్తము, వాసనాక్షయము, తత్వజ్ఞానము ఎందుకు చెప్తున్నాడో నెక్స్ట్ ఎపిసోడ్లో మనకు తెలుస్తుందన్నమాట.
కాబట్టి చిత్తాన్ని ఉపశమింపజేయకపోతే తత్వజ్ఞానం కుదరదు. వాసనలు నశించినంత వరకు తత్వజ్ఞానం రాదు. వాసనలు నశించినంత వరకు తత్వజ్ఞానం రాదు. చిత్తం ఉపశమించినంత వరకు తత్వజ్ఞానం. ఈ రెండు చూడండి ఒకదాని మీద ఒకటి. తత్వప్రాప్తి కలగనంత వరకు వాసనాక్షయము జరగదు. తత్వజ్ఞానము పొందనంత వరకు నీకు వాసనలు క్షయించవు. ఈ తత్వజ్ఞానం, ఈ వాసనాక్షయం రెండు కూడాను ఎలా ఉంటాయి? పరస్పర కారణాలు ఇవి. తత్వజ్ఞానము లేనిదే వాసనలు క్షయించవు, వాసనలు క్షయించందే తత్వజ్ఞానం అలవడదు, అవ్వదు. చూడండి, ఇవి పరస్పరము ఎలా ఉంటాయి, ఒకదానికి ఒకటి కారణం. వాసనా వలన వాసనాక్షయం జరగకపోతే తత్వజ్ఞానం నీకు రాదు, తత్వజ్ఞానం కలగకపోతే వాసనాక్షయం జరగదనమాట. కాబట్టి ఇవి దుస్సాధ్యాలయ్యాయి రెండు అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు. ఓం శాంతి.